Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రళయమా పరిణయమా 17వ భాగాన్ని వినేద్దాం. అయ్యో భూమి, నేను బాగానే ఉన్నాను. చాలా రోజుల తర్వాత నువ్వు మీ ఫ్రెండ్స్ని కలిసావు, హ్యాపీగా వాళ్ళతో ఎంజాయ్ చేసిరా, అన్నయ్యకి ఇదేమీ చెప్పకు అని భూమి చెప్పేది వినకుండా కాల్ కట్ చేసింది హనీ. ఏమంటుంది మా డెవిల్ అన్నాడు పార్థు. ఏముంది, నా హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఏమో అని కంగారు పడుతుంది. మీకు తెలుసా, నేను లాస్ట్ టైం కూడా ఒకసారి సూసైడ్ అటెంప్ట్ చేశారు. అప్పుడు మీ ఫ్రెండ్ కూడా మీలాగనే క్లాస్ పీకింది అందుకని. ఏంటండి మీరు సూసైడ్ చేసుకోవడం మీ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నారా ఏంటి? ఇంకొకసారి మీ నోటి నుంచి ఆ మాట వచ్చిందో పుట్టబోయే మీ బేబీతో కొట్టిస్తా అన్నాడు. నా బేబీ నన్నేం కొట్టదు, అయినా నేను ఇకపై అలాంటి పొరపాటు చేయను అంది హని. ఎప్పుడు ఇలా గుడ్ బేబీలా ఉండండి అని ఆమె కోసం జ్యూస్ ఆర్డర్ పెట్టాడు పార్థు. వశిష్ఠ యువతో కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. భూమి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూనే అతన్ని గమనిస్తుంది. వచ్చిన 10 నిమిషాలకే వెళ్ళిపోతాడనుకున్నా బాగానే ఉన్నాడే అనుకుంది. ఏంటే మనిషివి ఇక్కడున్నావు, నీ మనసేటో వెళ్ళిపోయినట్లుంది అంది ఇషా. తెలుసు కూడా ఎందుకు అడుగుతున్నావే ఇడియట్, నా మనసు ఎప్పుడూ నా వశిష్ఠ దగ్గరే ఉంటుంది అంది భూమి అతన్ని అలానే చూస్తూ. నువ్వు చూసి చూసి నీ చూపులకే కరిగిపోయేటట్టు ఉన్నాడే నీ వాడు. ఓన్లీ చూడ్డమేనా, ఇంకేమైనా చేసేది ఉందా? త్వరగా పెళ్లికి ఒప్పించు, లేకపోతే ఎవరైనా వచ్చి ఎగరేసుకుపోతారు అంది హిమ. అంత సీన్ లేదమ్మా, ఈ భూమి ఎవరికి ఆ ఛాన్స్ ఇవ్వదు. హా, నీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరు నీ వాడికి వెళ్ళలేరులే. అవును భూమి, వశిష్ఠతో ఎంగేజ్మెంట్ వరకు వచ్చింది కదా, ఆ అమ్మాయి ఏమైంది అంది ఈషా. ఏమోనే, హనీ పెళ్ళైనప్పటి నుండి అది కనిపించడం లేదు, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చినట్టు లేరు అంది భూమి. అంతేలే, వశిష్ఠ దగ్గర ఇప్పుడు ఎలాంటి ఆస్తి లేదని సైడ్ అయిపోయి ఉంటారు. హా, అంతే అయి ఉంటుంది అంది భూమి యువతో నవ్వుతూ మాట్లాడుతున్న వశిష్ఠను చూస్తూ. మనిషి ఇక్కడ, చూపులు అక్కడ, ఎందుకు, నువ్వు కూడా అక్కడికే పో అని భూమిని బలవంతంగా వశిష్ఠ దగ్గరికి పంపించారు ఇషా ఇంకా హిమ. భూమి అక్కడున్న ఐస్ క్రీమ్ కప్స్ తీసుకొని వశిష్ఠ పక్కన కూర్చొని, ఏంటబ్బా మీరు మాకంటే ఎక్కువగా ఏం మాట్లాడుకుంటున్నారు అంది. నీ గురించే, నువ్వు కాలేజీలో ఉన్నప్పుడు చేసిన అల్లరి గురించే చెప్తున్నాను. రే, ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్తున్నావు, ఇక చెప్పింది చాలు, పార్థు ఎక్కడున్నాడో చూడు అంది భూమి. వాడేం చిన్న పిల్లోడు కాదు, ఎక్కడో ఉండుంటాడులే, నువ్వు సైలెంట్గా కూర్చో అని వశిష్ఠను చూస్తూ, ఎక్కడి వరకు చెప్పాను బ్రో అన్నాడు. అదే మీ లెక్చరర్ కార్ టైర్లో గాలి తీస్తూ ప్రిన్సిపల్కి దొరికిపోయింది అన్నావు కదా, అక్కడి వరకు వచ్చావు. ఏంట్రా అది కూడా చెప్పేశావా? హా, నువ్వు ఇంగ్లీష్ లెక్చరరు నీకు మార్క్స్ తక్కువ చేశాడని ఆయన తాగే జ్యూస్లో మోషన్ ట్యాబ్లెట్లు కలిపావు కదా, అది కూడా చెప్పేశా. ఇంకా మీ రూమ్మేట్ని ఏడిపిస్తున్న ఒకరిని వాడి ఇంటికే వెళ్ళి వాడి పేరెంట్స్తో కొట్టించావు కదా, అది కూడా చెప్పేశా. వెధవా, నువ్వు ఫ్రెండ్ కాదురా, పెద్ద మాన్స్టర్వి, పోరా పంది, నా పరువంతా తీసేశావు, అసలు నీతో ఇంకెప్పుడు మాట్లాడను అని భూమి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కోపంగా వెళ్తున్న భూమిని చూసి నవ్వుకున్నారు వశిష్ఠ యువ.
భూమి వాళ్ళకి దూరంగా కూర్చుని, వీడికి బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు, ఎవరి దగ్గర ఏం చెప్పాలో కూడా తెలీదు. ఈసారి వీడు తాగే టీలో ఎలక మందు కలిపేస్తా పీడా పోతుంది అనుకుని యువ మీద కారాలు మిరియాలు నూరుతోంది. ఇంతలో వశిష్ఠ అక్కడికి వచ్చి, ఏయ్ అల్లరి పిల్ల, ఇక్కడేం చేస్తున్నావు? మీ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోతున్నారు, మనం కూడా వెళ్దాంరా అన్నాడు. నేనేం అల్లరి పిల్లని కాదు, ఏదో చిన్నప్పుడు తెలియక చేసా అవన్నీ, అయినా వాడు చెప్పినవన్నీ నిజం కాదు, మీరు నమ్మకండి అంది భూమి. వశిష్ఠ వస్తున్న నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, సరే నమ్మన్లే అన్నాడు. ఏంటి నవ్వు ఆపుకుంటున్నారు? నేను చెప్పేది నిజం, కావాలంటే మీ మీద కాదు కాదు ఆ యువగాడి మీద ఒట్టు అంది భూమి. ఏమే రాక్షసి, నా మీద ఒట్టు పెట్టి నన్ను చంపేద్దామని ప్లాన్ చేసావా అంటూ అక్కడికొచ్చాడు యువ. పోరా, నీతో ఎవరు మాట్లాడరు ఇక్కడ అని ఇషా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయింది. వశిష్ఠ క్యాబ్ కోసం మేనేజర్కి కాల్ చేస్తుంటే, బ్రో నేను కూడా అట్టే కదా వెళ్ళేది, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తా అని యువ వాళ్ళని హోటల్ దగ్గర డ్రాప్ చేసి వెళ్ళాడు. భూమి ఫ్రెష్ అయి హనీకి కాల్ చేసి, ఏమైంది హనీ, ఎందుకంత సడన్గా వచ్చేశారు అంది. నువ్వు ఒక్కసారి అన్నయ్య చూడకుండా కింద ఉన్న రెస్టారెంట్కి రా చెప్తా అంది హనీ. ఈ టైంలో అక్కడ ఏం చేస్తున్నావు, అరుణ్ ఉన్నాడా నీతో అంది భూమి. ముందురా, ఇక్కడికి వచ్చాక నీకే తెలుస్తుంది అని కాల్ కట్ చేసింది హనీ. ఏమైంది హనీకి, ఈ టైంలో అక్కడికి వెళ్ళిందే అనుకుంటూ కిందికెళ్ళింది. అక్కడికి వెళ్ళాక పార్థుని చూసి, హీరో నువ్వేంట్రా ఇక్కడ, నీకు హనీ ఇంతకుముందే పరిచయం ఉందా అంటూ వెళ్ళి వాళ్ళ పక్కన కూర్చుంది. మాది ఒక చిత్రమైన పరిచయంలే అన్నాడు పార్థు. అవునా, అదేంటో నాకు కూడా చెప్పండి అంది భూమి. హనీ ఆమెకి జరిగిందంతా చెప్పింది. ఏంటి హనీ నువ్వు చేసింది, పార్థు రాకపోయి ఉంటే ఏమయ్యేది, వాడు కాబట్టి నీకు ఓపికగా క్లాస్ పీకాడు, నేనైతేనా నిన్ను పీకేదాన్ని, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పని చేయకు అంది భూమి. చెప్పాను కదా హనీ, ఇదొక పెద్ద డెవిల్ అని. సరే ఇక వదిలే డెవిల్, పాపం తెలియక చేసిందిలే అన్నాడు పార్థు. నువ్వు చెప్పావు కాబట్టి వదిలేస్తున్నా, ఇంతకీ నువ్వేంటే ఇక్కడ అంది. అదా, మేము పార్టీలో మాట్లాడుకుంటూ ఉంటే అరుణ్కి కోపం వచ్చి హనీని తీసుకొచ్చేశాడు. అతని కోపం చూసి ఎందుకైనా మంచిదని నేను ఫాలో అవుతూ వచ్చాను, నేను రావడం కూడా మంచిదే అయిందిలే అంటూ అరుణ్ కార్ ఫాస్ట్గా పోనిచ్చిన విషయం చెప్పాడు. అవునా, అయినా ఏమైంది ఈ అరుణ్కి, ఇంత క్రూయల్గా బిహేవ్ చేస్తున్నాడు, ఇతన్ని ఇలానే వదిలేస్తే లాభం లేదు, ఇప్పుడే వెళ్ళి వశిష్ఠతో చెప్పి అతని సంగతి తేలుస్తా అంది భూమి. భూమి వద్దు, ఇప్పుడు ఇదంతా అన్నయ్యతో చెప్పి ఈ ఇష్యూని పెద్దది చేయొద్దు, ఇండియా వెళ్ళాక అన్నయ్యతో నేను మాట్లాడతా, అప్పటి వరకు సైలెంట్గా ఉండు అంది హనీ. అయితే అరుణ్కి డైవర్స్ ఇవ్వడానికి ఫిక్స్ అయ్యావా అంది భూమి. అవును భూమి, నా దగ్గర అంతకంటే వేరే దారి లేదు. నన్ను వద్దు అనుకున్న బంధం ముందు జాలిగా నిలబడే కంటే, నా ప్రేమ విలువ తెలియని అతని కోసం పరితపించే కంటే నా వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడమే నాకు ముఖ్యం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఓకేమా, నీ జీవితం నీ ఇష్టం. నువ్వు అనుకున్నట్లే ఇండియా వెళ్ళాక మీ అన్నయ్యతో చెప్పి డైవర్స్కి అప్లై చేయి అంది భూమి.
Thanks భూమి, నన్ను అర్థం చేసుకున్నందుకు అంది హనీ. ఓకే డెవిల్, ఇక నేను వెళ్ళొస్తా, హనీ జాగ్రత్త అని పార్థు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. హనీ వెళ్తున్న పార్థుని చూస్తూ, భూమి, పార్థు గారు చాలా మంచివారు కదా అంది. అవును, సరే పద వెళ్దాం, రేపు మనం కెనడా వెళ్తున్నాం, అక్కడ అగ్రిమెంట్ ఏదో కంప్లీట్ అయితే 2 డేస్లో ఇండియా వెళ్ళిపోవచ్చు అంది భూమి. ఆ మరుసటి రోజు వశిష్ఠ ఉదయాన్నే లేచి నిద్రపోతున్న భూమిని లేపి, నేను అరుణ్ కెనడా వెళ్తున్నాం, అక్కడ 1 వీక్ వర్క్ ఉంది, అది కంప్లీట్ చేసుకుని మళ్ళీ ఇక్కడికే వస్తాం, మిమ్మల్ని కూడా తీసుకెళ్దాం అనుకున్నాం, కానీ హనీ ఇప్పుడు జర్నీ చేయడం మంచిది కాదు కదా, అందుకే తనని జాగ్రత్తగా చూసుకో, ఏదైనా అవసరమైతే కాల్ చేయి అన్నాడు. మీ చెల్లి సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు లేకుండా నేను 1 వీక్ ఎలా ఉండగలను అంటూ వాళ్ళ మధ్య ఉన్న పిల్లోస్ పక్కకి జరిపి అతని పక్కకెళ్ళి, ఈ లోపు నాకు బాగా గుర్తుండిపోయేలా ఒక కిస్ ఇవ్వు అంది. ఇలాంటివి అడిగితే ముఖం పగులుద్ది అని ఆమె మీదకి పిల్లో విసిరి బెడ్ దిగి టవల్ తీసుకువెళ్లకుండా వాష్రూమ్కి వెళ్ళిపోయాడు. వీడిలాంటి వాడిని నేను ఎక్కడా చూడలేదు, నా అంతటా నేనే వచ్చి కిస్ అడిగితే కాదు పొమ్మంటాడా, అసలు ఈరోజు నాకు కిస్ ఇవ్వకుండా ఎలా కెనడా వెళ్తాడో నేను చూస్తా అని ఆలోచిస్తూ మంచం మీద కూర్చుంది. కొన్ని నిమిషాల తర్వాత భూమి టవల్ ఇవ్వు అన్నాడు వశిష్ఠ. ఆ మాట విన్న భూమి హుషారుగా టవల్ తీసుకొని వాష్రూమ్ ముందు నిలబడి ఇదిగో టవల్ అంది. వశిష్ఠ డోర్ కొంచెం తెరిచి చెయ్యి బయటపెట్టి టవల్ అందుకోబోయాడు. కానీ భూమి ఆ టవల్ అతనికి అందకుండా వెనక్కి లాగి డోర్ తెరిచి వెళ్దామనుకుంది. కానీ వశిష్ఠ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఆమె చున్నీ లాక్కొని డోర్ వేసుకున్నాడు. ఛా, ఇలా మిస్ అయ్యానేంటి అనుకుని అటు ఇటు తిరుగుతూ ఏదో ఆలోచన వచ్చిందల్లా ఐడియా అనుకుని వెంటనే అక్కడ టేబుల్పై ఉన్న ఫైల్స్ కనపడకుండా దాచేసింది. వశిష్ఠ స్నానం చేసి వచ్చి తన డ్రెస్ తీసుకుని ఆ గదిలోనే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి స్పెషల్గా ఉన్న గదికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చి ఫైల్ కోసం చూశాడు. కానీ అది కనిపించలేదు. అతను వాటి కోసం గదంతా వెతుక్కుంటూనే ఉన్నాడు. అతను పడుతున్న టెన్షన్ చూసి నవ్వుకుంటూ, నేను వచ్చే వరకు ఇలానే వెతుక్కో బేబీ అనుకుని స్నానానికి వెళ్ళింది. కాసేపటికి స్నానం చేసి వచ్చి అద్దం ముందు నిలబడి ఫైల్స్ కోసం వశిష్ఠ పడే తిప్పలు చూసి తనలోని తను నవ్వుకుంటుంది భూమి. ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్ చూసి ఆమె ఫైల్స్ దాచేసిందని అర్థమైంది వశిష్ఠకి. ఏయ్, మర్యాదగా ఫైల్స్ ఇవ్వు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు. భూమి కూడా అంతే సీరియస్గా చూపుడు వేలు చూపిస్తూ, మర్యాదగా నాకు కిస్ ఇవ్వు, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు అంది. ఎందుకే ఇలా చంపుకు తింటున్నావు? ఇష్టం లేదంటే వదలవా? ఫైల్ వంక పెట్టుకుని ముద్దు అడగడానికి సిగ్గులేదా? ఛ, నువ్వు ఇలాంటి పర్సన్ అని అనుకోలేదు. ఇప్పుడేంటి నీకు కావాల్సింది ముద్దే కదా అంటూ వశిష్ఠ భూమికి దగ్గరగా రాబోయాడు. అప్పటి వరకు నవ్వుతున్న భూమి అతని మాటలకు సీరియస్ అయిపోయింది. ఆగు వశిష్ఠ అని తన దాచిన ఫైల్స్ తీసి అతనికిచ్చి ఏం మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది.
ఏమైంది దీనికి అనుకుని వశిష్ఠ ఆ ఫైల్ తీసుకుని అరుణ్తో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. భూమి ఏదో ఆలోచిస్తూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన హనీ, ఏంటి వదినమ్మ ఏంటి ఆలోచిస్తున్నావు? అన్నయ్య ఇప్పుడే కదా వెళ్ళాడు, అప్పుడే బెంగ పెట్టేసుకున్నావా ఏంటి అంది. అంత లేదులే, ఈ వారం రోజులు ఎలా టైం స్పెండ్ చేయాలని ఆలోచిస్తున్నా అంది భూమి. అదే నేను కూడా ఆలోచిస్తున్నాను, పోనీ సరదాగా ఇక్కడున్న ప్లేసెస్ అన్నీ తిరిగి వద్దామా అంది హనీ. నాకు ఓకే, కానీ నువ్వు ఈ టైంలో జర్నీ చేయడం మంచిది కాదేమో అంది భూమి. ఏం కాదులే, బేబీ గురించి నేను చూసుకుంటా, ఇక్కడే ఉంటే పిచ్చెక్కేలా ఉంది అంది హనీ. ఓకే, మనమిద్దరమే వెళ్తే ఏం బాగుంటుంది, యువ వాళ్ళకి కాల్ చేస్తా అని ట్రిప్ గురించి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్పింది. వాళ్ళు కూడా వస్తా అనడంతో అప్పటికప్పుడు ఎక్కడికి వెళ్ళాలో ప్లాన్ చేసుకున్నారు. కాసేపటికి యువ వచ్చి వీళ్ళని పికప్ చేసుకున్నారు. అలా అందరూ కలిసి రెండు కార్లలో బయలుదేరారు. కొన్ని గంటల ప్రయాణం తర్వాత వాళ్ళు అనుకున్న ప్లేస్ చేరుకున్నారు. అందరూ అక్కడ వెదర్ ఎంజాయ్ చేస్తున్నారు. హనీ మాత్రం ఎప్పట్లానే డల్లుగా ఏదో ఆలోచిస్తూ ఉంది. అది గమనించిన పార్థు ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటి హనీ ఇది, మనం హ్యాపీగా ఎంజాయ్ చేయడానికే కదా ఎంత దూరం వచ్చాం, నువ్వేంటి ఇక్కడికి వచ్చాక కూడా ఇలా ఉన్నావు అన్నాడు. నేను ఎక్కడికి వచ్చినా నా ఆలోచనలు కూడా నాతోనే వస్తున్నాయి కదా, అవి నన్ను దాటి ఎలా పోతాయి అంది హనీ. అక్కర్లేని ఆలోచనలు ఎలా పోగొట్టాలో నాకు తెలుసు, నీకు ఒక మంచి ప్లేస్ చూపిస్తా, నాతో రా అన్నాడు. ఇప్పుడు ఎక్కడికి పార్థు గారు? సర్లే భూమికి చెప్పేసి వస్తా, ఆగండి అంది హనీ. తనకి నేను చెప్తాను, నువ్వింకేం మాట్లాడుకు అని ఆమె చేయి పట్టుకుని కారు దగ్గరికి తీసుకెళ్లాడు. కాసేపటికి ఆ కారు ఒక ఇంటి ముందు ఆగింది. పార్థు గారు ఎక్కడికొచ్చాం మనం అంది హనీ. మనం వచ్చింది మా ఇంటికి, ముందు ఆ గారు అని పిలవడం ఆపు, జస్ట్ పార్థు అని పిలువు చాలు అంటూ ఆమెని తనతోనే తీసుకెళ్లాడు. హనీ ఇల్లంతా చూసి, బాగుంది మీ ఇల్లు, ఇంతకీ ఎవరెవరు ఉంటారు అంది. ప్రస్తుతానికి నేను ఒక్కడనే ఉంటాను, మా పేరెంట్స్ ఇండియాలోనే ఉంటారు, వాళ్ళు ఎన్నిసార్లు రమ్మన్నా దేశం వదిలి రారు. సరే ఫ్యూచర్లో మ్యారేజ్ చేసుకుంటే పడి ఉంటుంది కదా అని ఈ ఇల్లు కొనేసా, ఇలా నాకు నచ్చినట్టు డిజైన్ చేయించుకున్నా, ఇంతకీ నీకు నచ్చిందా అన్నాడు. నచ్చడమేంటి, పిచ్చి పిచ్చిగా నచ్చింది, నీ వైఫ్ చాలా లక్కీ తెలుసా అంది హనీ. ఆ లక్కీ గర్ల్ ఎక్కడుందో మరి. సరే ఇంతకీ నువ్వు ఏం తింటావో చెప్పు, నీకోసం నేనే స్వయంగా ప్రిపేర్ చేస్తా అన్నాడు. ఏంటి నీకు వంట చేయడం వచ్చా అంది హనీ. బ్యాచులర్ లైఫ్ అమ్మ మాది, వంట రాకుండా ఎలా అన్నాడు పార్థు. అవును కదా మర్చిపోయాను, నాకెందుకో పులిహోర తినాలనిపిస్తుంది, ప్లీజ్ నా కోసం అది చేస్తావా అంది హనీ. ఓ మర్చిపోయాను, ప్రెగ్నెంట్ కదా, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుందంట కదా, నీకోసం నేను ఇప్పుడే రెడీ చేస్తా, ఈలోపు నువ్వు టీవీ చూస్తూ ఉండు అని టీవీ ఆన్ చేసి రిమోట్ హనీ చేతికిచ్చి పార్థు కిచెన్లోకి వెళ్ళాడు. హనీ ఆ రూమ్మేట్ పక్కన పెట్టి ఇల్లు చూడ్డానికి వెళ్ళింది. అలా చూస్తూ పార్థు గదిలోకి వెళ్ళింది. ఆ రూమ్ కూడా చాలా నీట్గా పెట్టుకున్నాడు. అంతా ఒకసారి చూసి మళ్ళీ వచ్చి సోఫాలో కూర్చుంది. టీవీలో ఏదో ఛానల్ పెట్టింది, కానీ ఆమెకి ఏమి చూడాలనిపించలేదు. అందుకే పార్థు ఏం చేస్తున్నాడో చూద్దామని కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ అతను పులిహోర కలపడంలో చాలా బిజీగా ఉన్నాడు. హనీ అతని పక్కన నిలబడి, అబ్బో పులిహోర బాగానే కలుపుతున్నారే అని స్పూన్తో కొంచెం టేస్ట్ చేసి, వావ్ చాలా బాగా చేస్తావే, మీకు పులిహోర కలపడం మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టుంది అంది. ఇంతకీ నువ్వు నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా, నాకు మాత్రం ఏదో తేడా కొడుతుందే అన్నాడు పార్థు. హనీ వస్తున్న నవ్వు నాపుకుంటూ, అయ్యో నేను నిన్ను పొగుడుతున్నాను, అది సరే నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా అంది.
అదేంటి సడన్గా ఇలాంటి క్వశ్చన్ అడిగావు? ఇలా ఎందుకు అడిగానంటే మీ ఫ్రెండ్స్లో అందరూ ఆల్మోస్ట్ కమిటెడ్ అనుకుంటా కదా, అంటే నీకు కూడా గర్ల్ ఫ్రెండ్ ఉందేమోనని అడిగా అంతే. నాకు ఈ ప్రేమ అలాంటివి తొందరగా ఎక్కువ. నిజం చెప్పాలంటే నాకు ఇంతవరకు ఎవరిని చూసినా నా పిల్ల అన్న ఫీలింగ్ అయితే రాలేదు. ఆ ఫీలింగ్ వచ్చిన రోజు చూద్దాం అన్నాడు పార్థు. హనీ ఆశ్చర్యంగా అతన్ని చూస్తూ, నాకెందుకో నువ్వు చెప్పింది నిజం కాదేమో అనిపిస్తుంది. అంటే నువ్వు చూడ్డానికి హీరోలా ఉంటావు, పైగా చాలా స్మార్ట్. ఇలాంటి నీకు కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ ఆఫీస్లో కానీ ఒక్కరు కూడా ప్రపోజ్ చేయలేదా అంది హనీ. చాలామంది అమ్మాయిలు నా వెంట పడ్డారు. చెప్పాను కదా, వాళ్ళెవరూ నా హార్ట్లోకి వెళ్ళలేకపోయారు. అవునా? కానీ అంత అందమైన అమ్మాయిలు చూసినా నీకు ఒక్కసారి కూడా నా పిల్ల అన్న ఫీలింగ్ రాలేదంటే నేను నమ్మను. ఖచ్చితంగా ఒక్కసారైనా వచ్చుండాలి, నిజం చెప్పు అంది హనీ. ఇలాంటి టఫ్ క్వశ్చన్ అడిగితే ఎలా చెప్పు? సరే, నువ్వు అన్నట్లే ఒక అమ్మాయిని చూస్తే నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. చూసిన వెంటనే నా హార్ట్లోకి వెళ్ళి మళ్ళీ రానంటుంది. కానీ అది వర్కౌట్ అవ్వదు. సరే ఇప్పుడు ఆ గోలెందుకు, ముందు ఇదిగో పులిహోర తిను అని ఆమెని హాల్లోకి తీసుకొచ్చేస్తాడు. సాయంత్రం అయ్యాక పార్థు, ఇక వెళ్దామా, భూమి వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తున్నారేమో అంది హనీ. అదేంటి హనీ వెళ్ళిపోతా అంటున్నావు, నీకు ఇక్కడ నచ్చలేదా ఏంటి అన్నాడు పార్థు. హే అలా ఏం కాదు, నాకు ఇక్కడ చాలా నచ్చింది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది కానీ అంటూ ఆగిపోయింది. కానీ ఏంటి హనీ, నాతో ఒంటరిగా ఉండడానికి నీకు భయమా, నా మీద నమ్మకం లేదా అన్నాడు పార్థు. అలా ఏం కాదు, నువ్వు భూమికి ఎలా ఫ్రెండో నాకు కూడా అలానే ఫ్రెండ్వి. నేను నిన్ను పూర్తిగా నమ్ముతున్నాను, కానీ వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారేమో అని అలా అన్నానంతే అంది. వాళ్ళకి నేను చెప్తాలే, నువ్వు అక్కడికి వెళ్ళినా ఏదో ఆలోచిస్తూ మూడిగానే ఉంటావు, అక్కడికంటే నీకు ఇక్కడే బెటర్ అన్నాడు పార్థు. అంటే ఈ 1 వీక్ నేను ఇక్కడే ఉండాలా? సర్లే, ఉండడానికి నాకేం ప్రాబ్లం లేదు, కానీ నాకు వండి పెట్టలేక నువ్వు అయిపోతావు, ఆలోచించుకో అంది హనీ. 1 వీక్ ఏం కర్మ, నువ్వు లైఫ్ లాంగ్ ఇక్కడ ఉంటానన్నా నాకు నో ప్రాబ్లం అన్నాడు పార్థు. పార్థు అలా అనేసరికి అప్పటి వరకు నవ్వుతున్న హనీ సీరియస్ అయిపోయింది. అది గమనించిన పార్థు, ఏ హనీ సారీ, నేనేదో జస్ట్ నార్మల్గా అన్నాను, అయినా ఇలా లైఫ్ లాంగ్ వండి పెట్టడం నా వల్ల ఎలా అవుతుంది చెప్పు. 1 వీక్ అవగానే నిన్ను పంపించేస్తా, సరే ఇలా రా, నీకు మా కాలేజ్ మెమరీస్ చూపిస్తాను అంటూ టీవీ ఆన్ చేసి ఆమెకి తన కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్తో కలిసున్న ఫొటోస్ ఇంకా వీడియోస్ అన్నీ చూపించాడు. హనీ వాటిని చూస్తూ ఉంటే పార్థు మధ్య మధ్యలో వాళ్ళ ఫ్రెండ్స్ గురించి చెప్తూ ఉన్నాడు. పార్థు చెప్పేది వింటూనే నిద్రపోయింది హనీ. ఏంటి హనీ, నేను చెప్తూనే ఉన్నాను, ఏం మాట్లాడవేంటి అంటూ ఆమెను చూసిన పార్థు ఆమె నిద్రపోవడం చూసి నవ్వుకొని, ఇదేంటి అప్పుడే నిద్రపోయింది, లేపి బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకోమందామా అనుకుని అంతలోనే ఆమెను నిద్ర లేపడం ఇష్టం లేక సోఫాలోనే సరిగ్గా పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి తన పక్కనే ఉన్న చైర్లో పడుకున్నాడు.
ఆ మరుసటి రోజు నిద్ర లేచిన హనీ చైర్లో నిద్రపోతున్న పార్థుని చూసి, అయ్యో ఇతనేంటి ఇక్కడ పడుకున్నాడు, నా కోసం రాత్రంతా ఇక్కడే పడుకున్నాడా అనుకుని పార్థు లేవండి అంటూ అతన్ని లేపింది. పార్థు బద్ధకంగా కళ్ళు తెరిచి, ఏంటి హనీ, ఏమైనా కావాలా అన్నాడు. నాకేం వద్దు, మీరు లోనికి వెళ్ళి పడుకోండి అంది. ఇప్పటికే చాలా ఎక్కువ టైం నిద్రపోయాను, నేను జాగింగ్కి వెళ్ళాలి, నువ్వు కూడా వస్తావా అన్నాడు పార్థు. నాకు అలాంటి మంచి హ్యాబిట్స్ లేవులే కానీ నువ్వు వెళ్ళు అంది హనీ. హనీ, నువ్వు ఈ టైంలో వాకింగ్ చేయడం మంచిది, నా మాట వినిరా అని ఆమెని బలవంతంగా వాకింగ్కి తీసుకెళ్లాడు. ఇద్దరు నడుచుకుంటూ దగ్గరలోనే పార్క్కి వెళ్ళారు. కాసేపు వాకింగ్ చేసేసరికి హనీకి ఓపిక అయిపోయింది. ఇక నా వల్ల కాదు బాబు అని బెంచ్పై కూర్చుండిపోయింది. పార్థు ఆమెకి వాటర్ ఇచ్చి, are you okay? ఒకవేళ నీకు అనీజీగా ఉంటే వెళ్ళిపోదాం అన్నాడు. నాకు బాగానే ఉంది, కాసేపు ఇక్కడ కూర్చొని వెళ్దాం అంది హనీ. సరే నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి జ్యూస్ తెస్తాను అని అక్కడి నుండి వెళ్ళాడు పార్థు. హనీకి ఎందుకో పార్థు తనని కేరింగ్గా చూడడం నచ్చింది. అరుణ్ కూడా ఇలా ఉండి ఉంటే బాగుండేది అనుకుంది. అలా 1 వీక్ గడిచిపోయాయి. పార్థు హనీ మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. లాస్ట్ డే అయితే హనీకి అక్కడ నుండి వెళ్ళడం చాలా కష్టంగా అనిపించింది, కానీ తప్పలేదు. పార్థు కూడా ఇష్టంగానే ఆమెను తిరిగి హోటల్లో వదిలిపెట్టాడు. ఆమె వెళ్ళేసరికి భూమి అక్కడ లేదు. యువాకి కాల్ చేస్తే 1 వీక్ బ్యాక్నే తను వెళ్ళిపోయిందని చెప్పారు. ఈ భూమి ఎక్కడికి వెళ్ళింది, ఇప్పుడు అన్నయ్య వచ్చి అడిగితే ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ కూర్చుంది. ఆ సాయంత్రానికి వశిష్ఠ వాళ్ళు కెనడా నుంచి వచ్చారు. గదిలో భూమి లేకపోయేసరికి హనీని అడిగాడు. అన్నయ్య, తను మీరు వెళ్ళిన దగ్గర నుండి ఇక్కడ లేదు, ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలీదు, తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అంది హనీ. వారం నుండి తన కాంటాక్ట్లో లేకపోతే నాకు కాల్ చేయాలి కదా అని హనీతోని ఆ రోజు నేను అన్న మాటలకి హట్ అయ్యి వెళ్ళిపోయిందా లేదా ఏమైనా అనుకుని అంతలోని ఛా అలా ఏం కాదులే అని వెంటనే మేనేజర్కి కాల్ చేసి భూమి ఎక్కడికి వెళ్ళిందో కనుక్కోమన్నాడు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.